Welcome back to JanuSilky Channel. ఈరోజు ఎండు చేపల కూర ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ఎండు చేపల కూర ఒక్కసారి ఇలా చేశారంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక త్రీ డేస్ వరకు కంటిన్యూస్ కూడా తినగలుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చేసే పద్ధతిలో ఒకసారి చేసి తినండి. ఫస్ట్ ఈ ఎండు చేపల్ని తల తోక ఏమన్నా ఉంటే ఇవంతా కూడా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. అలాగే ఒక రెండు నిమ్మకాయ రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండును కూడా తీసుకొని ఇలాగా వాటర్తో ఒకసారి క్లీన్ చేసి నానబెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక పెనంలోకి మనము ఎండు చేపలు ఫ్రై చేసుకోవడానికి తగినంత ఆయిల్ వేసి కాగిన తర్వాత ఈ ఎండు చేపల్ని ఇలాగా కొద్దిసేపు వేగనివ్వాలి. ఇలా వేగిన దాన్ని పక్కన ప్లేట్లో కానీ లేకపోతే గిన్నెలో కానీ తీసి పెట్టేసుకోవాలి. అదే నూనెలోకి ఆయిల్ అనేది తగ్గితే మీరు కొంచెం యాడ్ చేసుకోండి, మాకు నిండుగానే ఉంది కాబట్టి కొద్దిగా కొత్తిమీర, అలాగే టేస్ట్కి తగ్గట్టు ఒక టూ స్పూన్స్ అలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే తెల్లగడ్డపాయలను పచ్చిమిరపకాయలను వేసుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ వేసి వేగనిచ్చిన తర్వాత ఇవి కోసి పెట్టుకున్నటువంటి చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. ఈలోపు మనకు కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే మనము వేయించి పెట్టు పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు కూడా వేసి ఇలాగ మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనకు ఇవి వేగిపోయి ఉంటాయి టమాటా ఇదంతా కూడా. మనము మిక్సీ పట్టినటువంటి ఈ మిశ్రమాన్ని దీంట్లోకి యాడ్ చేసి అంతా ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసి కొద్దిసేపు ఇలాగా వేగనివ్వాలన్నమాట. ఇలా వేంత వేగిన తర్వాత ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టు ఒక టూ స్పూన్స్ కారం, మీరు ఎక్కువ కారం తినగలుగుతారు అంటే ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ ధనియాల పొడి కూడా వేసి ఇందులోకే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసి అంతా మిశ్రమాన్ని కూడా ఒకసారి మిక్స్ చేయాలి. గరిటెతో ఒకసారి కలయబెట్టాలి. అలాగే అడుగు అంటకుండా కొద్దిగా వాటర్ వేసి ఈ అంతటిని కూడా ఒకసారి కలయబెట్టాలన్నమాట. ఒకసారి అప్పుడప్పుడు మీరు కలయబెట్టుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమానికి కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులోకి ఒక టూ గ్లాసెస్ వరకు వాటర్ని కానీ లేదా మనం మిక్స్ చేసుకున్నటువంటి వాటితోనే వాటర్ని యాడ్ చేసి ఇలాగా అంతా ఒకసారి కలియబెట్టాలి. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేశారంటే నిజం చెప్తున్నానండి, ఒక ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇది కంటిన్యూస్గా ఒక త్రీ డేస్ వరకు తినచ్చు. ఏ స్మెల్ రాకుండా బాగా టేస్టీగా ఉంటుంది. చూడండి, దీన్ని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడకబెట్టాలి. ఈలోపు మనము వేయించి పెట్టుకున్నటువంటి ఈ ఎండు చేపల్ని ఒకసారి శుభ్రంగా క్లీన్ చేసుకుంటే ఏమన్నా కూడా డస్ట్ అందు ఉంటే ఈ వాటర్లో అంతా వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు ఉడుకుతున్నటువంటివి ఎండు చేపల్ని ఉడుకుతున్నప్పుడు ఈ గ్రేవీలోకి వేసేసి కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి. ఇలా ఒక్కసారి అంతా కూడా మిక్స్ చేసుకొని ఉడకబెట్టిన తర్వాత మేము చిన్న ఎర్రగడ్డలని వేసామన్నమాట. అందుకని స్టార్టింగ్లో వేయకుండా ఇలాగ లాస్ట్లో వేసేసి కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే అవి ఆటోమేటిక్గా ఉడికి బాగా టేస్టీగా ఉంటుంది. అది చిక్కబడిన తర్వాత మనం కొద్దిగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసి దింపేయచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో ఎండు చేపల కూర వేసుకుని తింటే ఆహా, ఆ రుచి వేరబ్బా. నేనైతే తినను, మా అత్తగారు వాళ్ళు తింటారు. వాళ్ళు తిన్న తింటున్నప్పుడు నేను టేస్టీ అనేది ఎలా వాళ్ళ మాటల్లో చూసి తెలుసుకున్నాను, అందుకని చెప్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.